హలో అండి, నమస్తే అందరికీ. త్రిబుల్ సెవెన్ చార్లీ స్నేహం యొక్క హత్తుకునే కథ. ఇందులో రక్షిత్ శెట్టి మరియు చార్లీ అనే ప్రేమగల కుక్క నటించడం జరిగింది. ఉద్వేగభరితమైన కథాంశంతో భారతదేశమంతటా హృదయాలు కొల్లగొట్టిన కిరణ్ రాజ్ కే దర్శకత్వం వహించిన ఎమోషనల్ డ్రామా ఇప్పుడు హృదయపూర్వక కథతో అంతర్జాతీయంగా ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేయడానికి సిద్ధంగా ఉంది. రక్షిత్ శెట్టి యొక్క విమర్శకుల ప్రశంసలు పొందిన చిత్రం త్రిబుల్ సెవెన్ చార్లీ జపాన్లో మొట్టమొదటిసారిగా విడుదలకు సిద్ధమవుతున్నందున ఒక ప్రత్యేక మైలురాయికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. కిరణ్ రాజ్ కే దర్శకత్వం వహించిన త్రిబుల్ సెవెన్ చార్లీ ధర్మ కథను చెబుతుంది. అతను చార్లీ అనే కుక్కపిల్లతో మార్గాన్ని దాటినప్పుడు అతని జీవితం పరివర్తన చెందే ఒంటరి మరియు దిక్కులేని మనిషి. అసంభవమైన ద్వయం ఒక బంధాన్ని ఏర్పరచుకోవడంతో ధర్మ కొత్త లక్ష్యాన్ని కనుగొంటాడు మరియు అతని నాలుగు కాళ్ల సహచరుని నుండి విలువైన జీవిత పాఠాలు నేర్చుకుంటాడు. రక్షిత్ శెట్టి, చార్లీ the dog, Sangeetha Sringeri, Raj B Shetty, Danish Sait తదితరులు నటించిన ఈ చిత్రం జూన్ ఇరవై ఎనిమిదిన జపాన్ అంతటా దేశవ్యాప్తంగా విడుదల కానుంది. త్రిబుల్ సెవెన్ చార్లీ జపాన్లో ప్రజాదరణ పొందిన కేజీఎఫ్ మరియు కాంతార వంటి ఇతర విజయవంతమైన కన్నడ చిత్రాల ర్యాంకులో చేరినందున ఈ మైలురాయి కన్నడ సినిమాకు ఒక ముఖ్యమైన ఘట్టాన్ని సూచిస్తుంది. రక్షిత్ శెట్టి తన తొలి దర్శకత్వం వహించిన ఉలిదవారు కందంటేకి ప్రీక్వెల్గా వస్తున్న రిచర్డ్ ఆంథోనీ చిత్రాన్ని కూడా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రం ఈ సంవత్సరం చివ చివరిలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి జపాన్లో త్రిబుల్ సెవెన్ చార్లీ అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఎంతవరకు అభిమానులు సంపాదించుకునే అవకాశం ఉంది? మీ గెస్సింగ్ ఏంటి ఈ మూవీకి సంబంధించి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.